హలో గైస్, నేను మీ Akshay. Welcome back to YouTube channel Telugu Blasters. Guys, మనమైతే ఈరోజు అయితే ఒక క్రేజీ వీడియోని అయితే చేయబోతున్నాం. ఆ వీడియో ఏంటిదో కాదు, మనమైతే ఈరోజు అయితే చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వాచ్ అయితే కొన్నాం. ఇప్పుడైతే ఆ వాచ్ నేనైతే అన్బాక్సింగ్ అయితే చేయబోతున్నాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని, ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. లేట్ చేయకుండా క్రేజీ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. గైస్, నేను కొన్న మూడు వాచెస్ వచ్చేసి ఇవే. ఇదిగోండి, ఇది వచ్చేసి యాపిల్ వాళ్ళ డూప్లికేట్ వాచ్ ఇది. ఇది వచ్చేసి నాయిస్ వాచ్ ఇది. ఇది వచ్చేసి ఒక స్పెషల్ వాచ్ ఇది, మంచిగా ఉంటుంది. ఫాస్ట్ ట్రాక్ నుంచి కొన్నాం ఈ వాచ్ అయితే. చాలా 2000 రూపీస్ ఇది. ఇప్పుడైతే మనమైతే దీన్ని అయితే అన్బాక్సింగ్ అయితే చేద్దాం. ఫస్ట్ అయితే మనమైతే యాపిల్ వాళ్ళ డూప్లికేట్ వాచ్ అయితే ఓపెన్ చేద్దాం. ఇదైతే కొని చాలా రోజులు అవుతుంది. ఇదైతే దుమ్ము దుమ్ము ఉంటుంది చూడండి. ఇప్పుడైతే చూద్దాం. ఇదిగోండి గైస్, ఇక్కడ 6 స్ట్రింగ్స్ అయితే వచ్చినాయి మనకి. దీనికి పెట్టడానికి 6 అయితే వచ్చినాయి. ఒకటేమో ఇంట్లో ఉంది. ఇదిగోండి, ఫస్ట్ అయితే వాచ్ అయితే ఇట్లా ఉంది. తర్వాత చార్జర్ వచ్చింది ఒకటి చార్జర్. ఇదిగోండి, ఇది వచ్చేసి దీని చార్జరు. తర్వాత ఒక యూజర్ మాన్యువల్ అయితే వచ్చింది చూడండి. ఈ స్క్రిప్ట్స్ అయితే పెట్టి ఇప్పుడైతే మీకైతే వాచ్ అయితే చూపిస్తా. గైస్, ఈ వాచ్లో అయితే ఛార్జింగ్ లేదు. మనమైతే ఫస్ట్ అయితే దీనికైతే ఛార్జింగ్ అయితే పెడదాం పదండి. గైస్, ఫస్ట్ అయితే మీరైతే దీని ఇంట్రో వీడియో అయితే చూసేయండి.
The food industry champions here.
Guys, మనమైతే వాచ్ని అయితే ఛార్జింగ్ పెట్టినాం. మనమైతే ఇప్పుడైతే నాయిస్ వాచ్ని అయితే మనమైతే ఇప్పుడైతే లోపల అయితే ఏముందో చూసేద్దాం. ఇదిగోండి గైస్, ఫస్ట్ అయితే ఆన్ చేయంగానే ఇట్లా డిస్ప్లేలో టైం అయితే కనబడుతుంది. తర్వాత మనమైతే ఇట్లా వచ్చినామంటే హోమ్ స్క్రీన్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ క్యాలిక్యులేటర్ కూడా ఉంది. దీనిలో 200 ప్లస్ 200 కొడితే ఎంత వస్తుందో చూద్దాం.
400 కరెక్ట్ వేస్తుంది గైస్ ఇదైతే. తర్వాత ఇక్కడ వాచ్ ఫేసెస్ అని ఉన్నది. ఇక్కడ చాలా దీనికైతే వాల్ పేపర్స్ లాంటివి. ఇది వచ్చినామంటే ఇది వాల్ పేపర్ లాగా సెట్ అయిపోతుంది. ఇంకా మన దగ్గర ఇంకా స్పోర్ట్స్ రికార్డింగ్, ఇండోర్ అవన్నీ ఉన్నాయి. ఇంకా రిమైండరు ఇవన్నీ చాలా ఉన్నాయి. ఫోన్ చేసుకోవాలన్నా ఇదిగోండి ఇట్లా ఫోన్ చేసుకోవచ్చు. ఇదిగోండి దానికైతే బ్లూటూత్ కనెక్షన్ అయితే ఉండాలి. ఇది వచ్చేసి నాయిస్ వాచ్. ఇది హార్ట్ రేట్ ఇవన్నీ అయితే ఉన్నాయి. ఇదైతే నాయిస్ వాచ్. నెక్స్ట్ వాచ్ వచ్చేసి ఇది ఫాస్ట్ ట్రాక్ వాళ్ళది వాచ్. ఇది వచ్చేసి చాలా మంచిగా ఉంది. ఇదైతే 2000 రూపీస్ అయితే ఆన్లైన్లో ప్రైస్. మనకైతే ఆఫర్లు అయితే 1500కి అయితే వచ్చింది. ఈ వాచ్ అయితే చాలా బాగుంది గైస్. ఇదిగోండి చాలా బాగా వచ్చింది. ఇదిగోండి ఈ రెండు వాచ్లు అయితే మీకైతే ఇప్పుడైతే టైం ల్యాప్స్లో అయితే చూపిస్తాను మీకు. గైస్ ఈ రెండు వాచెస్ అయితే మీకైతే చూపించేసాను. ఇప్పుడైతే మనం అయితే యాపిల్ వాచ్ని అయితే తెచ్చుకుందాం. గైస్ ఇది వచ్చేసి మన వాచ్, యాపిల్ వాచ్. దీనిలో ఏమున్నాయో చూసేద్దాం. ఇక గైస్ దీన్ని ఆన్ చేయాలి ఫస్ట్. స్విచ్ ఆఫ్ అయితే ఆన్ అయిపోయింది గైస్. ఇదిగోండి ఇట్లా ఎర్త్ సింబల్ అయితే వచ్చింది. ఇదిగోండి దీంట్లో అయితే చాలా యాప్స్ ఉన్నాయి కానీ పనికి రావు ఇవి. దీంట్లో కూడా క్యాలిక్యులేటర్ ఉంది. ఇదిగోండి మళ్ళీ దీంట్లో కూడా సేమ్ సమ్ కొడదాం. 100 + 100 = 200 కరెక్ట్గా చూపిస్తుంది గైస్. ఇదిగోండి ఇది మొత్తం దీనిలో అవే సేమ్ ఫీచర్స్ ఉన్నాయి. ఇదిగోండి ఇట్లా మొత్తం అవే అవే ఫీచర్స్ సేమ్, అన్ని స్మార్ట్ వాచ్లో సేమ్ ఫీచర్స్ అయితే ఉన్నాయి. సరే గైస్, బాయ్.